నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లకి? సొంత ఇల్లు లేదు. ఉంటే నాన్న ఇల్లైనా ఉంటుంది, లేదంటే అత్తారింటికి వెళ్ళైనా హస్బెండ్ ఇల్లు ఉంటుంది. అసలు ఆడపిల్లకి సొంత ఇల్లనే లేదు, వేరే బిలాంగ్స్ టు. ఈ డైలాగ్ ఇప్పుడు చాలా ట్రోల్ అవుతుంది. అయితే నిజంగానే ఆడపిల్లకి సొంత ఇల్లు లేదనే అంశం తెర మీదకి రావడంతో దీని గురించి చాలామంది చర్చించుకుంటున్నారు. అయితే ఇది ఒక రైటర్ మాట్లాడినటువంటి ఈ విషయాన్ని తర్వాత కొన్ని రోజులు ట్రోల్ చేసినా కానీ ప్రస్తుతం సమాజంలో మాత్రం ఆడపిల్లకు సొంత ఇల్లు లేదా దాని మీద చర్చ జరగడానికి అసలు హిందూ సనాతన ధర్మం ప్రకారం నిజంగానే ఆడపిల్లకి సొంత ఇల్లు లేదా? ఈ అంశాలన్నీ మనం ఈరోజు ప్రస్తావిద్దాం. మనతో పాటు ఉన్నారు సాధువు శివరుద్ర స్వామి గారు. ఆయన అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అమ్మ నమస్కారం తల్లి.
మన హిందూ పురాతన ప్రకారం ఒక ఆడపిల్ల యుక్త వయసు వచ్చే వరకు తండ్రి దగ్గర ఉంటుంది. ఆ తర్వాత పెళ్లి అనంతరం మెట్టింటికి వెళ్తుంది. సో పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళిన తర్వాత మెట్టినిల్లే మా ఇల్లు, మన సొంత ఇల్లు అనుకొని ఆడపిల్లంతా కూడా జీవిస్తుంటారు. కానీ ఇప్పుడు నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే డివోర్స్లు ఎక్కువ వచ్చేసాయి, ఆలుమని వచ్చేసింది, భరణం ఇవ్వడం జరుగుతుంది, భరణం ఇవ్వడానికి హస్బెండ్ ముందుకు రావట్లేదు. సో ఇలాంటి తరుణంలో ఆడపిల్లకి అటు తల్లి డివోర్స్ ఒకవేళ వచ్చిన టైంలో అటు మెట్టినిల్లు ఉండట్లేదు, పుట్టినిల్లు ఉండట్లేదు. లేదు పోనీ డివోర్స్ కాకపోయినా కొన్నిసార్లు గొడవలు అయిన సందర్భంలో రిటర్న్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఆ అమ్మ వాళ్ళు రానివ్వడాన్ని రాలేని సందర్భాలు ఉన్నాయి. సో ఈ అంశాన్ని కనుక చూసుకున్నట్లయితే నిజంగానే ఆడపిల్లకి ఇల్లు లేదు కదా స్వామి, ఏం చెప్తారు మరి?
మంచి ప్రశ్న. పురాణం అనేది ఒకటి మాట్లాడారు మీరు, శాస్త్రీయం అనేది ఒకటి మాట్లాడారు మీరు. ఒక సాధువుని అడిగిన ప్రశ్న కాబట్టి మన శాస్త్రంలో మాంగళ్యం ఏం చెప్తుందో తెలుసుకోవాలి. ఒకప్పుడు ఆడపిల్ల బయటికి పోకపోయేది, మీకు తెలుసా తల్లి?
అవును.
మన దగ్గర ఏంటంటమ్మా, అమ్మాయి ఇంట్లో పెరిగిన తర్వాత అప్పట్లో 16వ సంవత్సరం అప్పుడే పిల్లలు, ఆడపిల్లలు పెద్దవాళ్ళు అయ్యేవాళ్ళు. ఈ 16th ఇయర్లో అయినప్పుడమ్మా మేనత్తలు వచ్చేవాళ్ళు. గమనించాల్సిన మాట, మీరు చిన్న ప్రశ్న ఆయనకు చెప్పండి, కొంచెం కటింగ్ కొంచెం ఆపాలని, ఎందుకంటే పెరుగుడు అడిగితే మేనత్త మేనమామ ఎందుకు వచ్చేవారు? ప్రశ్న చాలా బలమైన ప్రశ్న అడిగావు తల్లి. నన్ను చాలా చాలా వాళ్ళు అడిగారు, కానీ నేను హైదరాబాద్లో లేను కాబట్టి అవైలబుల్కి రాలేను. మేనత్త మేనమామ ఎందుకు రావాలి? ఇది పడతారా సారా చీర?
అవును.
మేన అంటే ఏందో తెలుసా తల్లి?
మేనమామ, మేన అంటే
మేనమామ అంటే మేన అనేది సొంతలు కదా.
అదే సొంత
మేనమామ మేనత్త ఎవరంటమ్మా, మీ అమ్మ వెన్నుపూసకి అట్లా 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 నీ వంశానికి ఒక చెట్టుకు వచ్చిన వాళ్ళు. మేను అని అంటే వెన్నుపూస.
బోన్ మ్యారో అంటే వెన్నుపూస అనేవి కదా మన పట్టుత్వం. మీ అమ్మది, మీ అమ్మ వాళ్ళ తమ్ముడిది వీళ్ళది ఉంటుంది, మేనత్తది కూడా అలా ఉంటుంది.
తమ్ముడిది సేమ్ ఒకటే.
అంటే నాన్న వాళ్ళ చెల్లెది అక్కది ఉంటుంది కదా.
నాన్న వాళ్ళ చెల్లెది అక్కది కూడా అంతే ఉంటుంది.
మేనమామలేమో మన అమ్మ వాళ్ళ నాన్న అన్న తమ్ముడిది కదా. మేను అని అంటే ఈ వెన్నుపూస నుంచి వచ్చిన వాళ్ళు ఒక చెట్టుకు సంబంధించిన పిల్లలు కాబట్టి మరి ఈ బిడ్డకి వాళ్ళే రావాలి. తల్లి రాదు చూడండి అక్కడ, మళ్ళీ నాయనమ్మ రాదు, అమ్మమ్మ రాదు, మేనత్తలే ఎందుకు రావాలంటే ఒకప్పుడు మేనత్తలే రుణంలో ఉన్నారు మనకి. మేనత్తలు ఎలా ఉంటారు స్వామి? ఉంటే అమ్మ ఉండాలి, నాన్న ఉండాలి, లేదంటే మనకు ప్రేమించిన వాళ్ళు ఉండాలి అని అంటారు కదా. మేనత్తల పాత్ర ఏంటంటమ్మా, నీ వంశంలో నీకు చోటు లేనప్పుడు కూడా, ఉదాహరణకి మన నాన్న మన అమ్మ వీళ్ళందరూ కాలం చేసినా కూడా మేనత్త బయటికి వెళ్ళిపోతుంది కదా వేరే ఇంట్లో, ఒకే చెట్టుకు పుట్టింది కదా ఈమె, కాబట్టి అక్కడ మళ్ళీ వంశాభివృద్ధికి పుట్టించుకోగల హక్కున్న వ్యక్తి ఆవిడ. నువ్వు సడన్గా వెళ్ళేసి వేరే రాజస్థాన్లో ఉన్న వాళ్ళ కడుపులో నువ్వు పుట్టలేవు. నీకు ఉదాహరణకు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు ఆడపిల్లలే, కానీ నీకు అవకాశం లేదు, నాన్నగారు చనిపోయారు, పితృతర్పణాలు అయిపోయి పెట్టలేకపోయామంటారు కదా. ఈ ఆడపిల్లల కడుపులో తండ్రి పుట్టగలుగుతాడు. ఇది మేనత్తలు మేనమామల నుంచి ఒకే చెట్టు నుంచి వచ్చిన వృక్షం కాబట్టి అవకాశం. అంటే ఒక తెలియాలని చెప్తున్నాను. మేనత్తల మేనమామలు ఏం చేసేవాళ్ళు ఒకప్పుడు అంటమ్మా, ఆడపిల్ల 16వ ఏట 11 రోజులు కూర్చోబెడతారు మన దగ్గర వంతు. అందరు పెద్ద మనుషులందరం కూర్చోబెట్టి సారబెట్టి చీరబెట్టి పసుపుతోని కొన్ని తినిపించి అన్ని చేసి అమ్మాయిని ఏం చెప్పేవాళ్ళు? ధర్మసాక్షి అయిన విషయాలు, ఒక పురుషుడు ఒక స్త్రీ దాంపత్యాన్ని ఏ విధంగా గెలవాలి అని 16వ ఏట చెప్పేవాళ్ళు.
అప్పుడే
అప్పుడే 16వ ఏటనే చెప్పేవాళ్ళు. ఎందుకు చెప్పేవాళ్ళు? ఆ 11 రోజులు ఏం చెప్పేవాళ్ళు? 11 రోజులకే చెప్పాలా స్వామి అని అంటే, 11వ రోజు అయిపోగానే 5 రోజుల పెళ్ళి, అది 16 రోజుల పెళ్ళి మన దగ్గర. ఈ విషయంకు చెప్పేవాళ్ళు.
అచ్చా.
అంటే ఆ అమ్మాయి ఏమి లేదంటే ఆవిడ జన్మ రహస్యాన్ని చెప్పేది నానమ్మలు జేజమ్మలు. ఎలా చెప్పేవాళ్ళు? పురుషుడి వల్ల ఏం జరుగుతుంది, వంశ అభివృద్ధి పురుషుడి వల్ల అయితే వంశాన్ని ఉద్ధరించే స్థితి స్త్రీ గర్భం, అండం పిండం, బ్రహ్మాండం పరమాత్ముడు, వీళ్ళ ముగ్గురు కలయికతోనే ఒక ఆత్మ, ఆత్మ నుంచి శరీరం కదా. ఇలా వివరణాలు చెప్పినప్పుడు ఈ స్త్రీ, ఒక స్త్రీ అంటే స్త్రీలకు అర్థమవుతుంది ఈ మాట, ఊహించుకోగలదు పురుషుణ్ణి, పురుషుణ్ణి ఊహిస్తుంది. ఎలా ఊహిస్తుంది గురువు గారు? దానికి అర్థమైంది. ఇప్పుడున్న లైవ్ ఎగ్జాంపుల్, ఫస్ట్ సైట్లో కొంతమంది ఇలా కంట్లో కన్ను కలిపోయినప్పుడే లవ్ పుట్టింది అని అంటారు కదా, the main eye sight అంటే ఇప్పుడు కూడా అది వర్తిస్తుంది.
Love at first sight.
ఒకప్పుడు ఎలా ఉండేదంటమ్మా, తెల్లటిది మనకు తీసుకొచ్చి వేస్తారా శాలువా పరదా ఇలా చేతి మీద పెట్టేవాళ్ళుగా.
అవునవును.
అప్పటికి ఆయన గురించి అన్ని ఊహలు చెప్పేవాళ్ళు. పురుషుడు ఎలా ఉంటాడు, రాముడిలా ఉంటాడు, పురుషుడు ఎలా ఉంటాడు, ఇలా ఉంటాడు అని చెప్తే పురుషుడికి స్త్రీ ఎలా ఉంటుంది, పతివ్రతలు ఎలా ఉంటారు, ఎలా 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 ఏమేమి గొప్ప కర్మలన్నీ చెప్తూ ఉంటే ఈయన అందచందాలను ఊహించుకుంటాడు. ఎలా ఊహించుకుంటాడు అని అంటే, ఫలానా పెద్ద మనుషులు ప్రకటన ఇస్తారు, ఫలానా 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 ఊర్లో అని చెప్పినప్పుడు, ఈ విధమైన విషయం వచ్చినప్పుడు అమ్మ మాంగళ్యానికి సంబంధించినప్పుడు జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు మాత్రమే ఇలా కళ్ళు మూసి ఇద్దరి మధ్యలో ఒక పరదాని అడ్డు పెడతారు. అది మనకు తెలిసిన లాంగ్వేజ్ కాబట్టి అర్థం కావాలని చెప్తున్నాను. పెట్టినప్పుడు ఇలా పెడతారు, జీలకర్ర బెల్లం పెడతారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఇలా పెట్టినప్పుడు కళ్ళు తెరవండి అన్నప్పుడు ఆయన వేదమంత్రాలు చదువుతాడుగా తల్లి.
చదివినప్పుడు ఇలా చూసినప్పుడు ఈయన యొక్క దీన్ని ఏమంటారు తెలుసా తల్లి? బ్రహ్మ కపాలం. ఇది బ్రహ్మ కపాలం.
బ్రహ్మ కపాలం,
9 రంధ్రాలు, నవరంధ్రాలు కదా, 9 చక్రాలు, నవరంధ్రాలు ఇవి.
చక్రాలు ఏవో అంటారు కదా, ఆ ధర్మచక్రం.
మనకి 11 రంధ్రాలు ఉంటాయి. ఒకటి నాభి రంధ్రం, అంటే తల్లి గర్భం నుంచి బిడ్డ కోసం వచ్చేది. ఇంకోటి బ్రహ్మ కపాలం. ఈ బ్రహ్మ కపాలం మీదనే ఎందుకు పెడతారు జీలకర్ర బెల్లం? డెప్త్గా పోండి, ఎందుకంటే ఇందులో నుంచి నీ ఆత్మ బయటికి రాగలుగుతుంది. దాని సాక్షి శ్మశాన వాటికలో కాల్చేటప్పుడు టప్ అని పేలిస్తే అందరు వెళ్ళిపోవాలి అంటారు, గుర్తుందా?
అవునవును.
ఇది ఉదాహరణ చెప్తున్నా. అలా ఇక్కడ పెట్టినప్పుడు ఆయన తనువుని ఈవిడ తనువుని ఆ జీలకర్ర బెల్లం విడదీయ రాకుండా ఉండేదాన్ని ఇచ్చి ఒకరి కళ్ళల్లో ఒకరు చూసినప్పుడు ఈ ఆత్మలు కలిసేవి అంట. That is what marriages are made in heaven with the souls of humans అని అంటారు. That is a reason. There is ఒక నెరేషన్ రాశాడు, ఈ రిటర్న్ బై బ్రిటన్ రాసింది అది, marriages are made in heaven with the souls of humans అంటే అర్థమైందమ్మా? పెళ్ళిళ్ళు నిర్ణయించబడ్డ ఈ స్వర్గంలో ఆత్మలతోని, ఆ ఆత్మలు మానవుల ఆత్మలు అన్నప్పుడు దాన్ని ఒక తెలుగులో ఎగ్జాంపుల్ ఇలా పెట్టినప్పుడు రెండు ఆత్మల కలయికనే నా రాకుమారుడా అయినా నా మహారాణాయుడా అని ఈ కళ్ళ ద్వారా పోయేది.
స్వర్గంలో
ఇది పెళ్లి తంతుగా తల్లి. ఇక్కడ అక్కడి వరకే నేను చెప్పింది. నెక్స్ట్ స్టెప్లోకి వస్తాం. ఆ కిందికి వచ్చిన తర్వాత పెళ్లి కొన్ని కొన్ని చేసేసిన తర్వాత మాంగళ్యాన్ని కడతారా? మాంగళ్యాన్ని కట్టేటప్పుడు పురోహితులు చేస్తున్న కొన్ని పొరపాట్లు చెప్తాను. వాళ్ళు ఏం చేయాలి మాంగళ్యాన్ని? ఒక పురుషు, మీరన్న ప్రశ్న కొంచెం డెప్త్ పోయే ప్రశ్న. ఎందుకంటే ఇల్లు ఇల్లు అన్న ప్రశ్నకు ముందు ఒక ఆడపిల్ల హక్కు చెప్తున్నాం. ఆ అమ్మాయికి తాళి కట్టేటప్పుడు మాంగళ్యం గురించి ఒక మంత్రం వస్తుంది. సినిమాల్లో చూస్తాం మనం, పంతులు కూడా చెప్తారు, మాంగళ్యం తంతునామే మమ జీవన హేతునాం. మమ జీవన హేతునాం అంటే అర్థం ఏం తెలుసా తల్లి?
తెలియదండి.
నా అంతరాత్మని, నా యొక్క వంశ అభివృద్ధిని, నా యొక్క జీవిత లక్ష్యాన్ని, నా యొక్క ఆత్మ బలాన్ని, లోకాన్ని, సర్వస్వాన్ని నీకు అప్పచెప్పుతున్నా అని ఆడపిల్లకి మగవాడిస్తాడు హక్కు. ఇక్కడ ఎవరు మగవాడు ఏమయ్యాడు తెలుసా అమ్మ? నీవు నన్ను ఏమైనా చేసుకో అని మగవాడిస్తున్నాడు అక్కడ రెస్పాన్సిబిలిటీ. దాని అర్థం అది. మమ జీవన హేతునాం అంటే you can type now also in YouTube. మాంగళ్యం తంతునామే మమ జీవన హేతునా. మమ అనుకుంటేనే గుడిలోకి పోయి ఓ పెద్ద అర్చన చేసిన దానిలో ఎట్లా వస్తావు నువ్వు? మమ అంటే నీకు మంత్రాలు రావు, ఏం రావు మళ్ళీ, అవునా కదా?
అవును.
అలాంటిది మమ జీవన హేతునామని ఆ పసుపు తాడుని ఇలా కడితే ఈ స్త్రీని ఈ పురుషుడు నన్ను ఏమైనా చేసుకోవచ్చు అని అన్నందుకు రుజువు ఏంటో తెలుసా తల్లి? నీవు పసుపు బొట్టిస్తే నీ పెనిమిటి ఎలా బాగవుతాడు? ఎగ్జాంపుల్ ఎలా అవుతాడు? నువ్వు ఒక స్త్రీవి, నీకు ఫలానా పేరు లలిత, ఈయన పేరు ఫలానా అనుకదే. నీవు మాంగళ్య బలానికి సంబంధించిన ఆ నలుగురు కాళ్ళు పట్టుకుంటే ఈయనకు పుణ్యం ఎలా వస్తుంది అని అంటే, ఈయన అప్పచెప్పిండే కదా నా తనువుని, నా మనస్సుని, నా అంతఃకరణ శుద్ధిని, నా ఆత్మని పరమాత్ముడి చేత బ్రహ్మ కపాలంలో నుంచి నీ యొక్క చేతి రాతల ద్వారా శరీరంలో అణువణువు నేను చేరాను, నన్ను నీవేమైనా చేసుకోవచ్చు అన్నందుకే మృత్యువు గడియని దాటించే హక్కు అరుంధతి మాత రుజువు చేసిన మహాశాస్త్రం అనేది. ఇప్పుడు మీరు చెప్పండి, ఆడపిల్ల ఇల్లు ఎక్కడుండాలి అని అంటే అమ్మ, కుటుంబం యొక్క విలువ చాలా విలువైంది ఇక్కడ. You are going somewhere in ఏదో నేషన్స్లో పలుకుతున్నావు, డబ్బులు వస్తున్నాయి, there is your emotions. ఈరోజు నీకు రెస్పాన్సిబిలిటీ ఒక ఇల్లు వచ్చింది అని అంటే అమ్మ, ఇల్లే అనుకుంటున్నావు కానీ నీ మేనమామ లేరి, మేనత్త లేరి, కుటుంబం ఏది, బాబు ఫోన్ చేసి పట్టుకున్న పిలువమ్మ ఒక 30 మంది వస్తారేమో, రారు. ఎందుకు రారంటే అమ్మ, నువ్వు కోల్పోయావు. నిజంగా ఆడపిల్ల ఏమైతే అన్నదో నాకంటూ ఏది లేదు అని అన్న మాటలో ఇల్లు గురించి కాదు, ఆవిడ నా యొక్క బాధ్యతలని నన్ను గుర్తించే వాళ్ళు ఎవరు? నా భర్త నన్ను గుర్తిస్తాడా? నన్ను గుర్తించడు. నన్ను అన్ని విధాలుగా పెళ్లి చేసుకొని తెచ్చుకున్నాడే, కొన్ని హక్కులు ఇచ్చింది నా తండ్రి, అప్పుడు గుర్తించడు. పోనీ నా పిల్లలు నన్ను గుర్తిస్తారా? నా పిల్లలు నువ్వు ఏం చేసావు ఏం చేసావు అని కొడతారు, తిడతారు, లేకపోతే ఇంకేదో ఇంకేదో అని మాటల ద్వారా ఇబ్బంది పెడతారు కదా. ఇదే విధముగా ఆడపిల్ల ఇంటికాడికి వచ్చినప్పుడు తల్లిదండ్రుల బాధ్యతల రీత్యా, వారి యొక్క ఆలోచన రీత్యా నీకేం లేదు, నీ అంతలో నువ్వే నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నావు అనడం చేత ఆ అమ్మాయి రాయగలిగింది. కానీ మాంగళ్యం కంటే ముందు కుటుంబం చెప్పా మీకు నేను, కుటుంబం కంటే ముందు నేనేం చెప్పా, మేనరికం చెప్పా. ఈ రికంలో వచ్చేదానికి పెద్ద మనుషులు చేసిన ఒక ఘనకీర్తి ఎందుకు మాట్లాడతలేరు ఈరోజు? మమ జీవన హేతునామని ఎంతమంది పురోహితులు ఈరోజు చెప్తున్నారు? పెళ్లి పత్రికలో కూర్చొని రాసేవాళ్ళు ఉన్నారా? ఒక్కటే డీజేలు పెట్టి ఇక ఈ మూలకి ఎగురితే ఆ మూలకి ఎగురుతారు. పెళ్ళి అది పెళ్ళి ఎలా ఉంటుందా తల్లి? గుడిలో కానీ ఇంటి ముందే పెళ్లి చేయాలి. ఎందుకు తెలుసా అమ్మ, దైవం వచ్చి నించుంటుంది అక్కడ. నువ్వు ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకుంటావు కదా, ఆ రోజు సాయంత్రమే పార్థివ దేహం వస్తుంది అందులోకి. ఒకటి వస్తుంది, ఆడ పట్టుకొని వస్తాడు, ఏది భగవద్గీత పెట్టుకొని వస్తాడు ఒక ఆయన, ఇక ఆనే పెడతారుగా. ఎన్ని జరుగుతాయి చెప్పమ్మ అరిష్టాలు.
అవును.
కాబట్టి పెద్దలు పెళ్ళి గుడిలోనే చేసేవాళ్ళు. నా కోరిక కూడా ఏంటంటమ్మా, మహాక్షేత్రాలలో పెళ్లి చేస్తాము ఉచితంగానే పెట్టేయాలి. బయట లక్షలు పోసే బదులు గుడిలో పెడితే పుణ్యం వచ్చే జీవితాలు బాగుంటాయి కదా.
అవును.
ఆ ఆడబిడ్డ ఏమడిగిందనంటమ్మా, మీరు అన్నట్టుగా అమ్మాయి పేరు నాకు తెలియదు కానీ ఇల్లు ఏది అన్న విషయంలో భర్త పాత్ర చాలా బలమైంది, ఇల్లు ఏది అన్న విషయంలో తల్లిదండ్రుల పాత్ర చాలా బలమైంది. వీళ్ళిద్దరు ఫెయిల్డ్ అయినప్పుడే ఆడబిడ్డ బాధపడుతుంది. ఆడబిడ్డ ఇల్లే ఎందుకు అడిగింది తెలుసా తల్లి? నాకు ఇంకొక భర్త కావాలి, లేకపోతే నాకు ఇంకో మొగుడు కావాలని ఎందుకు అడగలేదంటే అమ్మ, ఈ రోజుల్లో కామానికే కానీ మద్యానికే కానీ కుదవలేదు, ఎక్కడైనా దొరుకుతుంది. స్వేచ్ఛ స్వతంత్రం మాత్రం నీ కడపలోనే దొరుకుతుంది. అందుకు ఆ అమ్మాయి ప్రశ్న ఇలా తీసుకోవాలి. కొంతమంది నెగిటివ్ వచ్చారు, కొంతమంది పాజిటివ్ వచ్చారు, కానీ నేను చాలా డీప్గా ఆలోచించాను. అది నాకు దగ్గర దగ్గర ఒక 4-5 డేస్ నుంచి ఈ విషయంలో పోతూ ఉంటే అడుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందో అర్థమైందంటమ్మా, ఒక స్త్రీ మనోవేదన రాసింది. మీరు అన్నట్టుగా స్త్రీకి వేరే ఇల్లు రావాలని రాయాలి అక్కడ.
మనోవేదన రాసింది.
మనోవేదనని ఇంట్లో నాకంటూ ఒక ఇల్లు ఉంటే నాకంటూ కుటుంబం వచ్చేస్తుంది, నాకంటూ సంసారం అయిపోతే నాకంటూ గౌరవం వస్తుంది కదా అని అన్న విషయమే ఇది చెప్పిన. భర్తే నీ చేతుల్లో ఉన్నాడు అనేదే ఇందాక మాంగళ్య బలం. చిలకల బెల్లానికి సంబంధించిందంటే విడదనయ్యనా అని బంధం. డివోర్స్ ఇచ్చినంత మాత్రాన భార్యాభర్తలు విడిపోయినట్టు కాదని మన శాస్త్రంలో ఉంది, మీకు తెలుసా?
అవును.
చట్టంలో ఆయన చెప్తాడు, చట్టపరంగా మీరు విడిపోయారు అంటాడు అంతే. చట్టపరంగా విడిపోయారు అంటారు అంతే. అంతరాత్మలను విడగొట్టే హక్కు పరమాత్ముడు కూడా లేదు, అంతే కదా తల్లి.
అంతే.
కాబట్టి మీరన్న ఆ మాంగళ్యమైన బలం మీద ఆ అమ్మ మాట్లాడిన దానికి రియాక్షన్ ఈ విధంగా ఉండి కొంతమంది బాగా అంటే ఒంటరితనం ఫీల్ అయిన వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు కదా. ఆ తల్లులందరూ కూడా తెలియాల్సింది ఏంటంటమ్మా, గత జన్మలో పాప ప్రాయశ్చిత్తాలతోనే జీవితాలు దొరుకుతుంటాయి. అలాంటి జీవితాలన్నీ గెలిచి మా ప్రయత్నం కూడా ఏంటంటే ఆడపిల్లలందరూ ఒక దగ్గరికి చేరి ఇల్లు కుటుంబం అందరితో బాగుండాలన్న ఆ ప్రయత్నంలో ఆ అమ్మాయి వాక్యాలని ఘాటుగా లేకపోతే ఇంకే విధంగా తీసుకోకుండా నిజ నిజాల నిర్ధారణ మనం కోల్పోతున్నాం. అలాంటి విషయంలోకి రావాలి.
ఎస్ గురుగారు,
మేనత్తల పాత్ర, మేనమామల పాత్ర, నానమ్మల పాత్రలు కోల్పోయాం మనం.
గుర్తించాలి, వాటిని గుర్తించాలి.
కోల్పోవడం వల్ల ఈరోజు ఏమొస్తుంది చూసారు కదా, బకెట్ అంటే ఇందాక ఒకైనా బుక్ చేస్తుండు, బకెట్లో ఏమొస్తాయి మరి, అదే ఏదో యాప్లో అన్ని బకెట్లు డేక్షలు తర్వాత భగవనులనే యాప్స్ వచ్చిన తర్వాత జీవితాలు వస్తాయా తల్లి?
ఎస్ రా అంతే.
ధర్మసాక్షిగా ధర్మాన్ని గెలవాలి. నమః శివాయ.
చాలా చక్కగా వివరించారు. Thank you, ధన్యవాదాలు గురుగారు.